అందరికీ నమస్కారాలండి. చాలా సంతోషంగా ఉంది ఈరోజు మీ అందరినీ ఇక్కడ కలవటం. ఈరోజు డార్ల సుధాకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అనేక మంది ఈ డివిజన్లో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఇక్కడ మెయిన్గా ఈ ఏరియాలో ఒక మెయిన్ సమస్య, ఎందుకంటే మనం ఏదైతే మెయిన్ సమస్య ఉందో దాన్ని ఫస్ట్ డిస్కస్ చేసుకోవాలి. ఇక్కడ డెబ్బై ఏళ్ళు సుమారుగా డెబ్బై ఏళ్ళకి సంబంధించి సమస్య ఎంతో కాలం నుంచి ఉంది. రైల్వే ఎక్స్పాన్షన్ అని, రోడ్డు ఎక్స్పాన్షన్ అని ఉంది. ఆ సమస్యల గురించి నాకు అంతకుముందు కూడా చెప్పారు యాక్చువల్గాను, ఇప్పుడు కూడా సుధాకర్ గారు చెప్పారు దాని గురించి డీటెయిల్గా. ఖచ్చితంగా నేను ఒకటే చెప్తున్నది, ఏ పేదవాడికి కూడా ఇబ్బంది ఉండదు. నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, పేదలు నిరుపేదలు వాళ్ళదే ఫస్ట్ ప్రయారిటీ. ఎందుకంటే నేను వచ్చింది కూడా ఒక పేద కుటుంబం నుంచే. ఎందుకంటే ఏదైతే ఈరోజు ఇక్కడ ఈ రేకులు కావచ్చు, తాటాకుల షెడ్లు కావచ్చు, లేదా టార్పాలిన్ పట్టులో కావచ్చు, వాళ్ళ యొక్క ఇబ్బందులు నాకు బాగా తెలుసు. నేను బాగా అనుభవించిన వాడిని. నేను పుట్టింది ఒక పేద కుటుంబంలో. మా నాన్నగారు ఒక private bus conductor. Private bus కండక్టర్గా ఆయన ఉండేవారు. ఆయన చదివింది తరగతి. మా అమ్మగారు ఏలుముద్ర, ఆమె ఏం చదవలా, కానీ మమ్మల్ని చక్కగా చదివించింది. చదివించడంలో ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఈరోజు ఉన్నారు. ఆరు లక్షల మంది విద్యార్థులు ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్ చదువుతున్నారు. ఒకరిద్దరు కాదు, ఆరు లక్షలు. యాభై వేల మంది ఎంప్లాయీస్ ఈరోజు ఒకటో తేదీ జీతాలు తీసుకుంటున్నారు, అది డైరెక్ట్గా. మరొక యాభై వేల మంది సెక్యూరిటీ గార్డ్స్గా అట్లా రకరకాలుగా ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్స్ వల్ల దాదాపు లక్ష మంది యాభై వేలు డైరెక్ట్ జీతాలు, యాభై వేలు ఇండైరెక్ట్గా జీతాలు తీసుకుంటూ ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్ వల్ల ఈరోజు జీవనాన్ని గడిపిస్తున్నారు. ఇంత ఎత్తు ఎదిగిన నేను ఒక పేద కుటుంబంలో పుట్టి ఇంత ఎత్తుకు ఎదిగిన నేను నెల్లూరు నగరానికి ఏదో ఒకటి చేయాలి, పుట్టిన గడ్డకి ఏదో ఒకటి చేయాలని యాక్చువల్గా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు నాకు మంత్రిగా అవకాశం ఇస్తే నేను రెండు వేల పద్నాలుగులో ఇక్కడి నుంచి కంటెస్ట్ చేయకపోయినా ఆ రోజు ఐదు వేల రెండు వందల అరవై కోట్లు తెచ్చి నెల్లూరును డెవలప్ చేశాను. మీ అందరికీ తెలుసు. అన్ని యాంగిల్స్లో రోడ్లు కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, పార్కులు కావచ్చు, నెక్లెస్ రోడ్ కావచ్చు, అన్నా క్యాంటీన్స్ కావచ్చు, ఏసీ బస్ షెల్టర్స్ కావచ్చు, ఇలా ఘాట్లు కావచ్చు, కోనేరు ఘాటు కావచ్చు, మూలాపేట కోనేరు ఘాటు కావచ్చు, రంగనాయక స్వామి ఘాటు కావచ్చు, మైపాడు గేటు కావచ్చు, బారాషహీద్ దర్గా కావచ్చు, ఇట్లా అనేక కార్యక్రమాలు ఏదైతే ప్రజల అవసరాలు ఉన్నాయో, ప్రజా అవసరాలు ఉన్నాయో, ఒక మంత్రిగా బాధ్యతగా నేనేం చేయాలో అవన్నీ చేశాను. అయితే వీటన్నిటిలో కల్లా అతి ముఖ్యమైనది ఏంటంటే ఇల్లు. నేను అందరికీ చెప్తున్నాను, నేను పుట్టి పెరిగింది ఒక తాటాకు గుడిసెలో, హరినాథపురంలో తాటాకు గుడిసెలో. ఎంఎస్సి చదివింది కూడా అక్కడి నుంచే. మళ్ళీ ఇక్కడికి వచ్చి ట్యూషన్ స్టార్ట్ చేసింది కూడా ఆ తాటాకుల గుడిసెలోనే.
నా మొదటి స్టూడెంట్ ఆనం వెంకటరమణారెడ్డి వాళ్ళ సిస్టర్, వాళ్ళందరికీ చెప్పింది ఆ తాటే గుడిసెలని. అక్కడి నుంచి నెక్స్ట్ రేకులు, తర్వాత బిల్డింగ్లు కట్టుకున్నా, కష్టపడి డెవలప్ అయ్యాను. ఆ తాటాకుల గుడిసెలో ఉండే బాధ నాకు బాగా తెలుసు. వర్షాకాలం వర్షం వస్తే పైనుంచి నీళ్లు కారుతుంటే పళ్ళాల్లో నీళ్లు బట్టి బయటకు వస్తున్న రోజులు ఉన్నాయి. అందుకని ఆ మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ రాష్ట్రంలో పేదలకు ఇల్లు కట్టే పోర్ట్ఫోలియో నాకే ఇచ్చారు, నన్నే కట్టమని ఇచ్చారు. అయితే అది ఇచ్చినప్పుడు ఒక మాట చెప్పారు, నారాయణ, ప్రతి మహిళ ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టు, గతంలో అలాగా కట్టొద్దు, నాలుగు గోడలు కట్టి స్లాబ్ వేసేదొద్దు. ఎందుకంటే నేను అనేక దేశ విదేశాలు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడుతో తిరిగాను. అమరావతి రాజధాని డెవలప్మెంట్ కోసం అమరావతిని కట్టేదానికి అనేక దేశ విదేశాలు తిరిగాం. అక్కడ తిరిగినప్పుడు అక్కడ మున్సిపాలిటీలు ఎలా ఉంది, వాటర్ వాటర్ వర్క్ అట్లా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అట్లా అట్లా స్టడీ చేస్తూ అక్కడ పేదలు నిరుపేదలు కొన్ని ఇళ్ళని కూడా స్టడీ చేసాం. నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు, ఎందుకు మన రాష్ట్రంలో కూడా ఉండకూడదు, మన దేశంలో కూడా అలాంటి ఇళ్ళు ఉంటున్న ఉద్దేశంతో ఆ రోజు నాకు ఆపర్చునిటీ ఇవ్వగానే నేను షీర్వాల్ టెక్నాలజీతో టిడ్కో ఇట్స్ కట్టా. మీకు అందరూ చెప్తున్నాను, shear wall technology, shear wall technology అంటే నాలుగు గోడలు, స్లాబ్, ఎవ్రీథింగ్ కాంక్రీట్. అయితే దానికి ఒక వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయలు చదరపుడికి ఎక్కువ అవుతుంది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పా, సార్ వంద రూపాయల నుంచి రెండు వందలు ఎక్కువ అవుతుందంటే ఏం పర్వాలేదు, పేదలు నిరుపేదల కోసం మంచి క్వాలిటీ కట్ట. మన రాష్ట్రం ఒక్కటే. మనం కట్టిన తర్వాత కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకి పేరు అలాంటి క్వాలిటీ కట్టాను. ఆ కట్టడానికి కారణం ఏంటంటే నేను ఆ పేదరికంలో ఆ గుడిసెలో ఉన్నది అనుభవించాను. అందుకే నలభై మూడు వేల హౌస్ నెల్లూరు శాంక్షన్ చేసా, ఒకటి రెండు కాదు, నలభై మూడు వేలు. ఈ రాష్ట్రానికి పదకొండు లక్షల ఇల్లు శాంక్షన్ చేశాను. ఆ రోజు అధికారులు అడిగా, నెల్లూరులో ఎంతమంది పేదలు ఇల్లు కావాలి అనంటే నలభై మూడు వేలు కావాలన్నారు. నలభై మూడు వేలు శాంక్షన్ చేశాం, బ్రహ్మాండంగా కట్టాం. కానీ వాటిని సరిగా ఇవ్వలా. ఆ రోజు జనార్దన్ రెడ్డి కాలంలో పార్కు పెట్టమన్నాను. అధికారులు ఏమన్నారంటే, సార్ ఎక్కడా పేదలు కట్టిన ఇళ్లలో పార్కులు లేవు, ఇంతవరకు ఇండియాలో ఎక్కడా లేదు, దాని ఖర్చు ఎందుకంటే నేను ఒకటన్నా, పేదల పిల్లలు ఆడుకోబడలేదా, పెద్దవాళ్ళు అక్కడ పిల్లలతో స్పెండ్ చేయబడలేదా, ఖర్చు అయినా పర్వాలేదని జనార్దన్ రెడ్డి కాలనీలో కోటి రూపాయల ఖర్చుతో నిర్మించాము ఆ పార్కు. కోటి రూపాయలు. నేను ఎంత ఎందుకు చెప్తున్నానంటే పేదలు వాళ్ళ ఇబ్బందులు ఇలాంటి ఇల్లు ఉండటం నాకు తెలుసు, నేను అనుభవించిన వాడిని. కాబట్టి ఎవరు కూడా, నేను ఒకటే చెప్తున్నాను, ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, మీకు న్యాయం జరుగుద్ది. మీతో నేను అధికారులు తీసుకొచ్చి డిస్కస్.